హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ దోశ. మనం ఏ పప్పులు నానబెట్టకుండా ఒక కప్పు గోధుమ పిండితో హోటల్ స్టైల్లో పేపర్ దోశ క్రిస్పీగా ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో చూపిస్తా అండి. వీడియోనైతే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమైద్ది. క్రిస్పీగా ఉంటాయండి దోశలు అయితే, తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మనకు ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిద్ది. ఉదయాన్నే మనకు ఏ అడవి లేకుండా అప్పటికప్పుడు మనం ఇవి 10 నిమిషాల్లో చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. రుచి సుతం సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం. చూడండి, మీకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా. గోధుమ పిండితో మనం ఈ పేపర్ దోశని వేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాము. చూడండి ఎట్లున్నది, చుంచుతేనే అర్థమవుతుంది కదా మీకు, అట్లుంటుంది. క్రిస్పీగా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి, చుంచితే ఇరిగిపోతుంది, అంత క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. హాఫ్ కప్పు వచ్చి సూజీ రవ్వ, ఉప్మా చేసేది ఉంటుంది కదా ఆ రవ్వ. అట్లనే ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసి 2 కప్పుల వాటర్ వేయాలి. వేసి పిండి అంతా బాగా కలుపుకోవాలి. 2 కప్పులు ఫస్ట్ అయితే వేసి మనం పిండి అంతా కలుపుకోవాలి. మనం పేపర్ దోశ తినటానికి హోటల్కే పోవడం అవసరం లేదండి, ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకు ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలు, పేపర్ దోశ క్రిస్పీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళకు పెట్టేయచ్చు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు పిండి అంతా అట్లా బాగా కలుపుకోవాలి, కొంచెం ఫ్లబ్బీగా అయ్యేటట్టు. చూడండి, ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి అట్లా ఇసుకతోటి కానీ స్పూన్ బట్టి కానీ కలిపినాక ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు, 5-10 నిమిషాలు అంతే పక్కకు ఉంచుకోండి. కొద్దిగా రవ్వ అన్నది నానాలి. ఇప్పుడు నేనైతే ఒక్క 10 నిమిషాలు ఉంచుకున్నా. 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి పిండి అంతా. చూడండి అట్లా. ఇప్పుడు దాంట్లోకి ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోండి. ఒక క్యారెట్ తురుముకుంటే మనకు అంత వస్తుంది. అట్లనే 2 ఉల్లిపాయలు చిన్న కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకొని పిండి అంతా బాగా కలుపుకోండి.
నేను ఇక్కడ కొత్తిమీర మిస్ అయిందండి, కొత్తిమీర నేను తర్వాత వేసినా కానీ కొత్తిమీర వేసుకోండి. ఒక గుప్పెడు చిన్న కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు మనం పిండి అంతా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం ఇంకో 2 నుంచి 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. అంటే మనకు పిండి బ్యాటర్ అనేది నేను చూపిస్తా చూడండి. అట్లా మనము మన రవ్వ దోశకి ఎట్లా చేసుకుంటామో అంత పతలా ఉండాలి. నేను ఇంకా కొన్ని వాటర్ ఎత్తున్నా చూడండి, అట్లా ఉంచుకోండి. మరీ రవ్వ దోశలాగా కాకుండా కొంచెం చిక్కగా, మరీ చిక్కగా కాదు. ఇప్పుడు మనం స్టవ్ అంటూ పెట్టి ప్యాన్ పెట్టుకొని దానికి కొంచెం వాటర్ చల్లేస్తే క్లీన్ అవుతుంది, దోశ ఎత్తే అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు మనం పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం ఒక గంట తీసి అట్లా వేడి పెనం మీదనే వేసుకోవాలి. ఒక గంట నుంచి గంటన్నర వేసుకోండి. అంటే మీరు తీసుకున్న ప్యాన్ బట్టి, నాది కొద్దిగా పెద్దగా ఉంది కాబట్టి ప్యాను నాకు గంటన్నర పట్టింది. ఇప్పుడు దాన్ని వేసుకున్నాక అది ఈవెన్గా కాలేటట్టు మనం దాన్ని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. అప్పుడే మనకు అంత ఈవెన్గా కాలుతుంది దోశ. దోశ అన్నది చుట్టూ మంచిగా కాలితేనే మనం తీసేటప్పుడు దోశ బ్రేక్ కాకుండా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి పైనుంచి. ఆయిల్ వేసుకున్నాక సుధా దాన్ని మంచిగా కాల్చుకోండి. చూడండి, మనకు కాలినాక అట్లా అవుతుంది. కాకపోతే పేపర్ లాగా ఉంటుందండి దోశ అయితే, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లా ముడితే ఇరిగిపోయిద్ది, అంత క్రిస్పీగా వచ్చింది దోశ అయితే. ఇప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు చల్లుకొని టిష్యూ పట్టి దాన్ని అంతా క్లీన్ చేసి మళ్ళీ వేసుకోవాలి. వేసినప్పుడల్లా మనం బ్యాటర్ అన్నది కలుపుకోవాలి, అదొకటి గుర్తుంచుకోండి. బ్యాటరీ కలిపినాకనే, పిండి అంతా కలిపినాకనే మనం మళ్ళీ వేసుకోవాలి. చూడండి, అట్లా వేసుకొని దాన్ని ఈవెన్గా అనుకొని దాన్ని కొంచెం మీడియం ప్లేన్ విన్నే క్రిస్పీగా అయ్యేదాకా కాలవాలి. ఐలో పెట్టండి, మరీ ఐలో పెట్టకండి. ఇప్పుడు కొంచెం కాలినాక మనం కొద్దిగా హాఫ్ స్పూన్ దాకా పడుతుంది ఆయిల్, అంతే, హాఫ్ స్పూన్ పడుతుంది. వేసుకున్నాక అట్లా పెనాన్ని ఊరికి అట్లా తింపుతూ ఉండాలి, అప్పుడే మంచిగా కాలుతుంది. మనకు రెండో సుతం రెడీ అయింది. దీని సుధం తీసేసుకుందాము.
చూడండి, దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా మీకు ఎంత క్రిస్పీగా ఉన్నది అన్నది. ఒక కప్పు గోధుమ పిండితో ఇంట్లో వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ అయిపోద్దండి. తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. దోశలు చూడండి, సూపర్ వచ్చినాయండి. దోశలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కటి రెండుతో ఆపరు, అంత క్రిస్పీగా ఉంటుంది దోశ అయితే. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి, రుచిగా ఉండుస్తాం, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్స్ చేయండి. చూడండి, మనకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా ఉన్నది అన్నది.